Welcome to Janam Mata, నేను మీ చంద్ర. ఎన్టీఆర్ పార్టీకి జూనియర్కు ఎటువంటి సంబంధం లేదని Buddha Venkanna అన్నాడు. మరి ఈ మాటలు అనిపించింది ఎవరు అంటే ఖచ్చితంగా chandrababu naidu గారు ఈ మాటలు అనిపించిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘాటుగా వ్యాఖ్యానించింది. మరి Buddha Venkanna అన్న మాటలు ఏంటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలా స్పందించింది, ఎక్కడ స్పందించి ఒకసారి చూద్దాం. Buddha Venkanna మాట్లాడిన మాటలు ఒకసారి చూద్దాం.
ఎన్టీఆర్ పార్టీ కింద ఆయన రెండు వేల పద్నాలుగులో ప్రచారానికి రాలా, రెండు వేల పంతొమ్మిదిలో రాలా, రెండు వేల ఇరవై నాలుగులో రాలా. ఆయనకి దీనికి సంబంధం ఏముంది అసలు? మీరు అంటే వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు ఏదో నాని వంశీ అని, మీరు కూడా మీరు కూడా దాన్ని ఆ అంశాన్ని లేవనెత్తకూడదు. ఎందుకంటే ఇప్పుడు ఆయన అసలు ఈ నాలుగేళ్లలో రాలేదు, అతనికి సమా ఈ పార్టీకి ఆయనకి సంబంధం ఏమిటి చెప్పండి.
పార్టీకి ఆయనకి సంబంధం ఏముందని Buddha Venkanna అన్నాడు.
ఎన్టీఆర్ పార్టీ కింద ఆయన రెండు వేల పద్నాలుగులో ప్రచారానికి రాలా, రెండు వేల పంతొమ్మిదిలో రాలా.
మరి ఎన్టీఆర్ పార్టీ పెట్టింది ఎవరు? తెలుగుదేశం పార్టీ పెట్టింది సీనియర్ ఎన్టీఆర్ గారు. మరి సీనియర్ ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు సినిమాలకి వారసుడు ఎవరంటే ఎన్టీఆర్ అని చెప్తున్నారు. మరి సినిమా సినీ రంగం పేరుతో రాజకీయాల్లోకి వచ్చిన సీనియర్ ఎన్టీఆర్ సినిమా రంగాన్ని బాగా ఎదిగి ఖచ్చితంగా తెలుగు ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీని సీనియర్ ఎన్టీఆర్ స్థాపించాడు. సీనియర్ ఎన్టీఆర్ స్థాపించిన పార్టీని జూనియర్ ఎన్టీఆర్ మరి వారసుడు కాకుండా Nara Lokesh ఎలా అవుతారని చెప్పేసి వైసీపీ వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. అంటే వైసీపీ వాళ్ళు ఏం ప్రశ్నించారో ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా టీడీపీకి అసలు వారసుడు తారక్ త్రీ త్రిబుల్ నైన్ అంటూ తారక రామారావు గారిని, జూనియర్ ఎన్టీఆర్ గారిని ట్యాగ్ చేస్తూ ఆ తారక్ గారిపై టీడీపీ నేత Buddha Venkanna నీచమైన వ్యాఖ్యలు. ఎన్టీఆర్ మా పార్టీకి ఏం ప్రచారం చేయలేదు, జై టీడీపీకి జూనియర్ ఎన్టీఆర్కి అసలు సంబంధమే లేదంటున్న Buddha Venkanna. వెనుకుండి ఈ మాటలు అనిపించింది చంద్రబాబు కాదా? రాజకీయాలకు పనికిరాని అర్ధడాట్ Nara Lokesh ను పైకి తీసుకొని రావడానికి అర్ధడాట్ సిబిఎన్ చేసే వెన్నుపోటు రాజకీయాలకి ఇవే నిదర్శనం అంటూ ట్విట్టర్ అకౌంట్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పోస్ట్ చేశారు. అయితే Buddha Venkanna ఏబిఎన్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ ఖచ్చితంగా టీడీపీ మరో శకం మొదలవుతుందా అంటూ మాట్లాడారు. ఎందుకంటే Nara Lokesh గారిని టీడీపీ అధ్యక్షుడిగా చేస్తారా అని కూడా ప్రచారం జరుగుతుంది. మరి టీడీపీ అధ్యక్షుడిగా Nara Lokesh గారిని చేసే ఉద్దేశం ఉంటే చేసుకోండి, ఎటువంటి తప్పు లేదు. ఎందుకంటే Nara Lokesh గారు కూడా తిరుగుతున్నారు, కష్టపడుతున్నారు అని వాళ్ళ ఉద్దేశం. మరి అయితే ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్ గారు ప్రస్తావన వచ్చినప్పుడు జూనియర్ ఎన్టీఆర్ కి పార్టీకి ఎటువంటి సంబంధం లేదు, ఎలా చేస్తారు జూనియర్ ఎన్టీఆర్ గారి ప్రస్తావన, జూనియర్ ఎన్టీఆర్ కి తెలుగుదేశం పార్టీకి ఏం సంబంధం ఉంది అంటున్నారు. మరి నిజంగా సీనియర్ ఎన్టీఆర్ బొమ్మ పెట్టుకొని ఓట్లు అడుగుతున్న వీళ్ళు మరి జూనియర్ ఎన్టీఆర్ కి ఎందుకు సంబంధం లేదని చాలా ప్రశ్నిస్తున్నాం. మరి సీనియర్ ఎన్టీఆర్ బొమ్మ పెట్టుకొని ఓట్లు అడుగుతారు, సీనియర్ ఎన్టీఆర్ బొమ్మ పెట్టుకొని రాజకీయాలు చేస్తారు, సీనియర్ ఎన్టీఆర్ బొమ్మ పెట్టుకొని ఆ పార్టీని నడుపుతారు, జూనియర్ ఎన్టీఆర్ కి ఎటువంటి సంబంధం లేదని Buddha Venkanna అనడం చాలా హాస్యాస్పదమైన విషయం. ఏదేమైనప్పటికీ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి జూనియర్ ఎన్టీఆర్ కి చాలా అనుభవ సంబంధం ఉంది. ఎందుకంటే ఖచ్చితంగా ఎందుకు సంబంధం ఉంటే సీనియర్ ఎన్టీఆర్ గారు ఈ పార్టీని స్థాపించారు. సీనియర్ ఎన్టీఆర్ గారు ఈ పార్టీని స్థాపించిన తర్వాత ఆ అనుకోకుండా అది chandrababu naidu గారి చేతుల్లోకి వెళ్ళి chandrababu naidu గారు నడిపారు, దానికి సంతోషం, ఎవరో వద్దాను. కానీ ఈ రోజు Nara Lokesh గారిని పైకి తీసుకొని రావడం కోసం జూనియర్ ఎన్టీఆర్ గారికి ఎటువంటి సంబంధం ఉంది? రెండు వేల పద్నాలుగులో ప్రచారం చేయలేదు, రెండు వేల పంతొమ్మిదిలో ప్రచారం చేయలేదు, రెండు వేల ఇరవై నాలుగులో ప్రచారం చేయలేదు అంటున్నారు. రెండు Nara Lokesh గారు యువగళం పాదయాత్ర చేసింది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓటమి తర్వాత Nara Lokesh గారు యువగళం పాదయాత్ర చేశారు. మరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన పోటీ చేసి ఓడిపోయారు. మరి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆయన తెలుగుదేశం విజయంలో ఆయన పాత్ర ఏంటి? మరి రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో జూనియర్ ఎన్టీఆర్ గారు రాజశేఖర రెడ్డి గారు ప్రభంజనం ఉన్నప్పటికీ, రాజశేఖర రెడ్డి గారు గాలి రాష్ట్ర వ్యాప్తంగా వీచినప్పటికీ జూనియర్ ఎన్టీఆర్ గారు ప్రచారం చేశారా లేదా? మరి ఆ ప్రస్తావన ఎందుకు తీసుకొని రావట్లేదు ఈ రోజు? అంటే జూనియర్ ఎన్టీఆర్ని ఎలాగైనా టీడీపీ పార్టీని దూరం చేయాలని చూస్తున్నారు. ఎందుకంటే Nara Lokesh గారికి సమర్థ ఎంత ఉన్నదో యావత్ తెలుగు ప్రజానికంతా తెలుసు. ఖచ్చితంగా chandrababu naidu గారు కనుక ఆ లేకపోయింటే ఈ పార్టీకి టీడీపీ పార్టీ మూతపడి ఉండేదని ప్రచారం జరుగుతుంది. ఖచ్చితంగా మూతపడి ఉండేది కాదు, ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ రూపంలో ఒక నాయకుడు ఉన్నాడు. ఎవరి శకం ముగిసేది అంటే నారావారి శకం ఖచ్చితంగా chandrababu naidu గారు కనుక లేకపోతే ఈ పార్టీకి ముగిసేది. ఎందుకంటే ఖచ్చితంగా జూనియర్ ఎన్టీఆర్ గారు అయితే ఈ పార్టీని సమర్థవంతంగా నడుపుతాడని వైఎస్ఆర్సీపీలోని చాలా మంది సీనియర్ నాయకులు చెప్తున్నారు. ఎగ్జాంపుల్ కొడాలి నాని గారు కావచ్చు, లేదంటే వల్లభనేని వంశీ గారు కావచ్చు, పేరు నాని గారు కావచ్చు, ఇట్లా చాలా మంది జూనియర్ ఎన్టీఆర్ పేరును ప్రస్తావిస్తూ ఖచ్చితంగా జూనియర్ ఎన్టీఆర్ కి టీడీపీ పార్టీ అన్యాయం చేసింది కాబట్టి కొంతమంది వాళ్ళతో దూరంగా ఉండి ఖచ్చితంగా వైసీపీలోకి వచ్చిన దాఖలాలు ఉన్నాయి. మరి ఏదేమైనప్పటికీ ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ట్విట్టర్ అకౌంట్లో ఏం చెప్తుందంటే ఖచ్చితంగా నీచ రాజకీయాలకు chandrababu naidu గారు తెలరేపుతున్నాడు, ఎలాగైనా Nara Lokesh గారిని పైకి లేపడానికి జూనియర్ ఎన్టీఆర్ ని తొక్కుతున్నారు, అందుకే జూనియర్ ఎన్టీఆర్ కి టీడీపీ పార్టీకి ఎటువంటి సంబంధం లేదని బుద్ధ వెంకన్నతో చెప్పించారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ట్విట్టర్ అకౌంట్ లో ట్వీట్ చేసింది. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ట్వీట్ చేసిన దాన్ని మీరు ఎలా చూస్తారు? అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ కి టీడీపీ పార్టీతో ఎటువంటి సంబంధం లేదని Buddha Venkanna మాటలు మాట్లాడిన మాటలను మీరు ఏ విధంగా చూస్తారు? ఈ మాటల వెనక ఎవరున్నారో వీటన్నిటికీ కామెంట్ రూపంలో సమాధానం చెప్పండి.